ఇక్కడ కుక్క కూడా పట్టించుకోదు అని చాలామంది అన్నారు. అది వదిలేస్తే కుక్క పట్టించుకుంటుంది, పట్టించుకోదు, నాకు అవసరం లేదు. ఇక్కడ జీవితం ఎవరి జీవితం వాళ్ళే బతకాలి అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా వీళ్ళ గురించి వాళ్ళ గురించి పట్టించుకుంటూ ఉంటే మనమే వేస్ట్ అయిపోతాం. ఇది కొద్దిగా లేటుగా తెలిసింది.
ఇప్పుడైతే
ఫోకస్ అంతా పని
ఉందని చెప్పుకోవచ్చు. డబ్బు పైన
డబ్బు గురించి కూడా ఆలోచన వస్తుంది. కొద్దిగా సమాజం అంటూ నడిచేది డబ్బు పైనే, దాని గురించి కూడా కష్టపడుతున్నానని చెప్పుకోవచ్చు. ఇక్కడ అయితే ఏదో మర్చిపోయాను, ఇప్పుడు ఏ దాని గురించి మాట్లాడుతున్నాను అనేది కూడా మర్చిపోయాను. ఇక్కడ అయితే ఓకే, ఇది మాట్లాడాను. ఓకే, ఏదో ఉంది, మర్చిపోవడం జరిగింది. లాస్ట్కి మతిమరుపు రావడం జరిగింది. మతిమరుపు అనేది ఇలా వస్తుందని అనుకోలేదు నేను. ఏజ్ అంటే ఏజ్ పేరు నెత్తి గోక్కోవాల్సి వస్తుంది. అసలు ఏమి ఒక్కొక్కసారి ఇలా సడన్గా మర్చిపోతే ఎలా, దాని పేరు ఏమో ఉంది. కుక్క కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ నేను ఇలా వస్తున్నాను. ఇక్కడ వాచ్మెన్ గారు ఎంతో రెస్పెక్ట్తో మాట్లాడతాను నేను ప్రతి ఒక్కరితో. ఇక్కడ గేట్లు వేయడం జరుగుతుంది, చూపిస్తాను గేట్లు ఎలా వేశారో అనేటివి ఇలా వేశారు నన్ను ఉద్దేశించే అన్నట్టుగా. మళ్ళీ నేను ఏం చేశాను వాళ్ళకి, వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. ఎప్పుడు ఆఫీస్ అంటే సాయంత్రం రా అని 4 గంటల టైంలో ఆఫీసర్లు ఉంటారు అని చెప్పిన మనిషి వాచ్మెన్ గారు ఇప్పుడు లోపలికి వెళ్ళాడు ఇక్కడ ఉండకుండా. అసలు ఏం జరిగింది అనేది నాకైతే తెలియదు. ఇప్పుడు 10 గంటలకు అన్నప్పుడు ఆఫీసర్ 10 గంటలకు వస్తారు, 10:30కు అన్నప్పుడు 10:30కు వస్తారు అని చెప్పాలి. కానీ లోపలికి పోయాడు. ఇక్కడ నన్ను కూడా లోపలికి రాకుండా చేశాడు. లెక్కకి ఇది ఓపెన్ ఉంటుంది, గేట్ అనేది ఓపెన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి చాలా వరకు ఉదయం వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటారు పిల్లలు. కాళ్ళ కుర్తాలు అంటే ఏదైనా ఇంకా తెలుసు, హమాలీ వర్కర్స్ ఎక్కువగా వస్తారని చెప్పుకోవచ్చు. అక్కడికి వెళ్ళి స్నానం చేస్తారు, బాత్ చేస్తారు, ముఖం వాళ్ళ ఫ్రెష్ అయ్యి మళ్ళీ పనికి వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇలాంటి ప్లేస్లో నాకు ప్రత్యేకంగా లాకేయడం జరిగింది. అంటే నేనంటే ఇంత పడదా వీళ్ళకి. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ కూడా చాలాసార్లు వీడియో తీయడం జరిగింది. మళ్ళీ ఎందుకు ఇలా చేశారో నాకైతే తెలియట్లేదు. ఇక్కడ చూడండి, జోగులాంబ gadwal ట్రాఫిక్ పోలీస్ అని ఉంది. ఇక్కడ చూడండి ఫిరంగి ఉంది. ఫిరంగి గురించి ప్రత్యేకంగా ఇక్కడ పూల మనిషి గారు వీడియో తీయమని చెప్పాడు. లేదు తీయను నేను అని చెప్పాను. కానీ ఈరోజు ఫిరంగిని ప్రత్యేకంగా ఒక వీడియోలో పెట్టాలి, దీని హిస్టరీ గురించి కూడా తెలుసుకోవాలి. చూడండి ఎలా ఉందో ఫిరంగి, నిజమైన ఫిరంగి లాగానే ఉంది. నిజమైనది అవునా కాదా అనేది నాకు తెలియదు. చూడండి, నా బండి అనేది ఇలా ఆపాను రోడ్ దగ్గర. ఓకే, రోడ్డు ఎలాంటి డిస్టర్బ్ లేని కాడ, ఇక్కడ పోలీసులు కూర్చునే కాడ ఆపాను. కానీ ఇక్కడ పోలీసులు కూర్చోరు, జస్ట్ ఊరికే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఊకే దీనిపైన కూడా కూర్చోరు. స్టార్టింగ్లో కొత్తగా ఉన్నప్పుడు కూర్చుంటారు, కానీ పాతగైనాక చాలా తక్కువ కనపడడం జరిగింది. పోలీసులు చూస్తే మెయిన్ మెయిన్ సెంటర్లో కూడా ఇలా కుర్చీ పైన కూర్చోకుండా ఇక్కడ దుమ్ము అనేది పట్టిపోయింది. దుమ్ము అనేది దులుపాలి. ఇక్కడ పోలీసులు కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నట్టుగా కనపడుతుంది. రోడ్లపైన కొద్దిగా స్ట్రిక్ట్గా చేస్తున్నట్టుగా కనపడుతుంది. లెక్కకి ఛాయ్ కూడా తాగకుండా ఉన్నాను. ఇక్కడ ఎంతసేపు గురక పెట్టిన మనిషి ఇప్పుడు గురక పెట్టట్లేదు. చూడండి, ఇక్కడ వెహికల్స్ అనేటివి చాలా మార్నింగ్ ఒకటి అటు ఒకటి ఇటు వెళ్ళింది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా నన్నే గమనించడానికి వచ్చారా అనేటట్టుగా ఉంది. నాకైతే ఇంకా యథావిధిగా పాస్ వస్తుంది. పాస్ ఎక్కడైనా పోసి రావాలి నేను. ఇక్కడైతే రోడ్లపైన పొయ్యలేను. చిన్న ఉన్నప్పుడు ఎక్కడ పడితే ఇక్కడ పాస్ పోయేది, ఇంకా పోయేది అని చెప్పుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎలా ఉందో, అన్కంఫర్టబుల్గా ఉంది ఈ ప్రదేశంలో.